మెగాస్టార్ ఫ్యామిలీ ఎవరైనా సరే బాలకృష్ణ అసెంబ్లీలో ప్రస్తావించినటువంటి మాటలను ఖండించారా అంటే ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఒక్కడంటే ఒక్కడు కూడా స్పందించలే. I think megastar Chiranjeevi గారు కూడా విదేశాల నుంచి ఇండియాకైతే వచ్చేసినట్టుగానే ఉంది. తమ యొక్క అభిమానులందరూ కూడా చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ ఆఫీస్లో ఒక మీటింగ్ పెట్టి కనీసం ఒక మూడు వందల జాగాలలో మూడు వందల పోలీస్ స్టేషన్లో బాలకృష్ణ గారి మీద కంప్లైంట్ చేయాలి అని చెప్పేసి నిర్ణయించుకున్న నిర్ణయించుకోవాలని చెప్పేసి డిసైడ్ అయ్యారంట. మళ్ళీ మధ్యలో మెగాస్టార్ చిరంజీవి గారు వద్దు అని చెప్పేసి వాదించారంట. అది ఎంతవరకు నిజమనేది తెలియాలి. అదేవిధంగా ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, నాగబాబు కానీ ఎవరు కూడా స్పందించలే. వీళ్ళందరూ కూడా పదవులు అనుభవిస్తున్నారు. ఏ అసెంబ్లీలో అయితే బాలకృష్ణ గారు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి మాట్లాడాడు, అదే అసెంబ్లీలో జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఏ ఒక్కరు కూడా నోరు కూడా మెదపడంలే. ఎందుకో మరి అంత భయం అర్థం కావడంలే. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఆ ఎపిసోడ్ అలా స్టార్ట్ అయ్యేలోపు పవన్ కళ్యాణ్ గారికి ఫీవర్ వచ్చింది. ఆయన ఫీవర్తో బాధపడుతున్నాడు. ఓజీ సినిమా తర్వాత అనుకుంటా ఆయన ఓజీ ప్రీ రిలీజ్ ఈవెంట్ వరకు బాగానే ఉన్నాడు. ఆ తర్వాత ఒకసారి జ్వరం వచ్చింది. అయితే తొలుత అసెంబ్లీ సమావేశాలకు, అధికార సమీక్షలకు హాజరయ్యాడు. ఎప్పుడైతే ఈ బాలకృష్ణ ఇష్యూ స్టార్ట్ అయిందో అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి దగ్గుతో పాటు జ్వరం కూడా ఎక్కువ అవడం, డాక్టర్ల సూచన మేరకు విశ్రాంతి తీసుకోవాలని చెప్పేసి చెప్పడం, ఇదంతా కూడా అయ్యే పని కాదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్గా హుటాహుటిన స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. అధికారం అనుభవించేది ఆంధ్రప్రదేశ్లో, కానీ విశ్రాంతి తీసుకునేది మాత్రం హైదరాబాద్లో. స్పెషల్ ఫ్లైట్లో వెళ్తాడు. మళ్ళీ ఆయన పరామర్శించడానికి చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్కి వెళ్ళి పరామర్శిస్తారు. అది పరామర్శగా కనిపించలే, అక్కడికి వెళ్ళి కూడా రాజకీయాలు మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే బాలకృష్ణ ఇష్యూ మీద చర్చించడానికి మెగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్తో భేటీ అయినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఫీవర్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి శ్యామల గారు ట్విట్టర్లో కూడా ఒక పోస్ట్ చేసింది. పవన్ కళ్యాణ్కి వచ్చేటువంటి జ్వరం ఇప్పుడు అలా తగ్గదు, అప్పటి వరకు తగ్గదు, రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని సమస్యల్ని ఆమె ప్రస్తావించడం కూడా జరిగింది. ఇవి జరిగే వరకు పవన్ కళ్యాణ్ గారికి జ్వరం తగ్గదు అని చెప్పేసి ఆమె తేల్చి చెప్పడం కూడా జరిగింది. ఆమె ఇందుకే ఏమని చెప్పిందంటే, అయ్య బాబోయ్, అది మామూలు జ్వరం కాదట, మామూలు జ్వరం కాదట, విశాఖ ఉక్కుని మెడికల్ కాలేజీను పూర్తిగా అమ్మేసే వరకు రైతులు, ఆటో కార్మికులు, విద్యార్థులు, నిరుద్యోగులు, పిఠాపురంలో మత్స్యకారులు, అదేవిధంగా చిరంజీవి గారి అభిమానులు శాంతించే వరకు పవన్ కళ్యాణ్ గారికి జ్వరం తగ్గదట అని చెప్పేసి ఆమె ఎక్స్లో పోస్ట్ చేయడం కూడా జరిగింది. నిజమే, ఇవన్నీ కూడా నిజాలే. ఎందుకంటే ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో నడుస్తూ ఉంటే రాజకీయాలు. ఆమె చెప్పింది, ఆమె ఆమె చేసినటువంటి ట్వీట్ కరెక్టే, మంచి పని చేసింది ఆమె. చివరికి ఆమె లాస్ట్లో గెట్ వెల్ సూన్ PPP గారు అంటే పవన్ కళ్యాణ్ గారు, పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఆమె ఆ ట్వీట్ని అక్కడికి ముగించడం కూడా జరిగింది. ఏ ట్వీట్ మీద జన సైనికులు కౌంటర్ కూడా వేస్తున్నారు, మొదలుపెట్టేశారు. ఎందుకంటే వాళ్ళకి అది తప్ప ఇంకేం ఉండదు. గత ఐదేళ్ళు మీకంటే ఎక్కువ మీకంటే ఎక్కువ ఎగిరారని, ఒకసారి తిరగేస్తే తిరిగి కోలుకోలేని స్థితికి పోయారని రివర్స్ కూడా పంచులు కూడా వేస్తున్నారు. అది జన సైనికులకు మామూలే పంచులు వేయడం, కానీ వ్యాలిడ్ పాయింట్ అయితే వాళ్ళు కౌంటర్ లేవరు. ఇలాంటి సినిమా డైలాగులతో పంచులు వేయలే వేయగలరేమో కానీ వ్యాలిడ్ పాయింట్తో పవన్ కళ్యాణ్ గారికి ఫీవర్ వచ్చింది, అది ఎప్పటికప్పుడు తగ్గుతుంది, ఆయన ఎప్పుడు ప్రజా సమస్యలు లేవనెత్తుతాడు, ఎప్పుడు బాలకృష్ణ గారిని ప్రశ్నిస్తాడు అన్న కోణంలో అందరూ కూడా ప్రశ్నిస్తుంటే, కానీ జన సైనికులు మాత్రం ఇంకో లెవెల్లో వాళ్ళు యూటర్న్ తీసుకొని వాళ్ళు గట్టిగా అక్కడే తిప్పుతూ పోతున్నారు. ఎనీహౌ చూద్దాం. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏదైతే ఆర్య శ్యామల గారు చేసినటువంటి ట్వీట్లో రైతులు కానీ, ఆటో కార్మికులు కానీ, విద్యార్థులు కానీ, అదేవిధంగా నిరుద్యోగులు, పిఠాపురంలో మత్స్యకారులు, మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు శాంతించే వరకు పవన్ కళ్యాణ్ గారికి ఫీవర్ తగ్గదు అని చెప్పేసి చేసినటువంటి ట్వీట్ మాత్రం మేబీ హండ్రెడ్ పర్సెంట్ నిజమే నిజమే.